darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell 8790266187, 9490386584.
D7news ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ అధ్యక్షులు రాచపూడి మోషే అధ్యక్షతన స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కారం చేడు మృత వీరులకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవేంద్ర ప్రసాద్ మాదిగ, రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గర్నెపూడి ప్రేమ్ కుమార్లు మాట్లాడుతూ,
గత 39 సంవత్సరాల క్రితం జరిగిన కారంచేడు దమనకాండ నేటికి మానని నెత్తుటి గాయంగానే ఉందని అన్నారు. ఆనాడు జరిగిన ఘోరమైన అహంకారిత దాడిలో అమరులైన దళిత వీరులు ఆలీ సమ్ము, దడ్డు మోషే, దడ్డు రమేష్, తేళ్ల యెహోషువ, తేళ్ల మోషే, తేళ్ల ముత్తయ్య, దడ్డు అబ్రహం నేలపై నెత్తురాలికి నెత్తుటికి విత్తులై నేల కొరిగిన రోజన్నారు. దళితులు నెత్తుటి అంకురార్పణకు నడిచిన ఈ దారుణ మారణ కాండకు 35 ఏళ్లన్నారు. అగ్రకుల దుహంకారాలు, ఉన్మాదుల దాడిలో అమరులైన కారంచేడు మృతువీరులకు సామాజిక ఉద్యమ జోహార్లు తెలియజేస్తున్నామన్నారు. రాష్ట్రంలో మరొకసారి దళితులపై దాడులు జరగకుండా పటిష్టంగా అట్రాసిటీ కేసును అమలు పరచాలని, ఎస్టీలకు రావాల్సిన రాయితీలను సక్రమంగా వచ్చే లాగున చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు గంధం ఇర్మియా, దళిత నాయకులు, పలు ప్రజా సంఘాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కారంచేడు మృతవీరులు చనిపోయి 30 సంవత్సరాలు, 39 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దళిత సంఘ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మృతవీరులకు నివాళులు అర్పిస్తా ఉన్నాం. ముందుగా ఆయన విగ్రహానికి నవేంద్ర మాదిగ చర్మకార డప్పు కళాకార సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవ పెద్దలు గోవింద ప్రసాద్ గారు, అదేవిధంగా రాష్ట్ర దళిత దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాజ్పూర్ మోసే గారు పూలమాల వేస్తూ కొడతా ఉన్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన గంధం ఇరిమి గారు కూడా పూలమాల వేస్తూ కొడతా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిద్దాం మృతవీరుల అమరవీరుల మృతవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం మృతవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం మృతవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం కాంచ మృతవీరుల ఆశయాలను. జోహార్ మృతవీరులకు, జోహార్ కాంచ మృతవీరులకు, జోహార్ కాంచ మృతవీరులకు. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. అదేవిధంగా భారత ముఖ్యమంత్రి చనిపోయి ఆత్మగౌరవం కోసం దాదాపు 39 సంవత్సరాలు వారు చనిపోవడం జరిగింది. వారి ఆశయాల కోసం ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వచ్చిందంటే వారు చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీన్ని ఉద్దేశించి ముందుగా పెద్దలు గౌరవనీయులు నవేంద్ర మాదిగ చర్మకారు డప్పు కళాకార సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మన పాల్గొన సమాచారం మాట్లాడుకోతా ఉన్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జనసేన రాష్ట్ర నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు వెన్నపూడి ప్రేమ్ కుమార్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా ప్రేమ్ కుమార్ గారికి, బృందానికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.
జై భీమ్.
ఈ యొక్క కారం చేడు మారణకాండ జరిగి నేటికి 30 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికి కూడా ఈ యొక్క కారం చేడు మాదిగ గడ్డ మీద నెత్తురు అనేది ఇప్పటికి కూడా ఉడుకుతున్నట్టే మనకు అనిపిస్తుంది. ఆ రోజు జరిగినటువంటి మారణకాండను గుర్తు చేసుకుంటే ఏ మాదిగ కానీ ఏ దళితుడు కానీ వారుకుంటే పరిస్థితి కాదు. ఆనాడు కమ్మకుల అహంకారానికి సుమారు 8 మంది మరణించిన పరిస్థితి మనం గమనించాం. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఈ యొక్క ఉద్యమాలలో పాల్గొంటూ దళితులకు అన్యాయం జరిగినప్పుడల్లా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి పరామర్శించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తూ వాళ్ళకి అన్నదండగా ఉంటున్నటువంటి పరిస్థితులు గమనిస్తున్నాం. అదే ఈ ఐక్యత ఎక్కడి నుంచి వచ్చిందా అంటే గత 39 ఏళ్ల క్రితం జరిగినటువంటి కారంచేడు మారణకాండ కాడ నుంచే దళితుల ఆత్మగౌరవం కోసము ఉద్యమాలు వచ్చాయి. ఆ ఉద్యమాలే ఈరోజు శాఖ శాఖలుగా అభివృద్ధి చెందుతున్నాయి. ఈరోజు ఇంత జరుగుతున్నప్పుడు కూడా ఆ యొక్క కారంచేడు సంఘటన జరిగిన తర్వాతనే ఈరోజు దళితుల ఆత్మగౌరవంగా చెప్పుకుంటున్నటువంటి యాక్ట్ అయితే ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్, ఎంతోమంది మేధావులు పోరాడి ఈ యొక్క యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ యాక్ట్ ద్వారానే రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజలకి కవచంలాగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పటికి కూడా
జోహార్ కారంచేడు మృత వీరులకు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ఈరోజు కూడా ఎవరైతే మరణించారో పెద్దలు ఆలీసమ్మ గారు, పెద్ద వందరం గారు, తేళ్ల యెహోషువ, తేళ్ల మార్కు, వీరందరి ఆశయాలను కొనసాగించేందుకు కూడా ప్రతి దళిత సంఘాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారిని గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను కొనసాగిస్తూ వాళ్ళు ఎవరి కోసమైతే పోరాటం చేశారో ఆ పోరాటాలను మనం నిజం చేస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క దళితుడు కూడా ఈ యొక్క మారణకాండను గుర్తు చేసుకుని ఎవరైతే ఈ మారణకాండలో చనిపోయి ఉన్నారో వారి ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ సమయాన్ని ఇచ్చినటువంటి ఈ కార్యక్రమ అధ్యక్షులు గారికి మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తాను.
జోహార్ కారంచేడు మృత వీరులకు, కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను.
జోహార్! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అదేవిధంగా ఎంఆర్పిఎస్ దర్శనం యొక్క ఇన్ఛార్జ్ గంధం ఇరివి గారు మాట్లాడుతూ కోరుతా ఉన్నా.
కారంచేడు సభకు ముఖ్య అతిథిగా, సభాధ్యక్షులుగా రాష్ట్ర దళిత సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న ప్రేమ్ కుమార్ గారికి, చర్మకారుల సంఘం అధ్యక్షులు అన్న గోవింద ప్రసాద్ అన్న గారికి, దళిత సేన ప్రధాన కార్యదర్శి అన్న భూషణ గారికి, ఇక్కడ కృషి చేసిన ప్రతి ఒక్కరికి, దళిత సంఘాల ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం. ఈ కారంచేడు మరణహోమం జరిగి నేటికి 39 సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా ఉంది. ఒక దళిత మహిళ ఒక చెరువులో, మంచినీళ్ళ చెరువులో నీళ్లు పట్టుకొని వస్తే ఒక అగ్రకులస్తుడు బర్రెలు కడుగుతున్న సందర్భంలో అతను మంచినీళ్ళు తాగే చెరువులో బర్రెలు అతను మరణహోమం సృష్టించి దానికి ఎనిమిది మందికి చావుకి కారణమైన ఆ అగ్రకుల అహంకారానికి గుర్తుగా ఈరోజు మనము ఈరోజు ఎంపీడీఓ కార్యాలయం అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ రాజ్యాంగ పరిస్థితికి అనుకూలంగా ఈరోజు మనం ఈ కారంచేడు మృతవీరుల సంస్మరణ సభను జరుపుకోవడం జరుగుతుంది. కావున ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి సామాజిక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఆ మరణహోమం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.